నమస్కారం, నేను మీ అమర్నాథ్ గురూజీ. మీరు జ్యోతిష్యులా, మీరు ఒక పండితులా, పంచాంగం చూసే వాళ్ళ, లేదు మీకు ఒక న్యూమరాలజీ, వాస్తు ఇట్లా ఏదైనా నాలాంటి ఒక ఈ ఒక అకల్ట్ సైన్స్ లో ఉన్నారా? అలా ఉండి మీ సమస్య మీరు క్లియర్ చేసుకునేకి అవ్వట్లేదా? లేదు మీరు చాలా చిక్కుల్లో పడిపోయినారా? మీకు ఇలా ఎందుకు జరిగిందని తెలుసా? మీ మీద ఎవరన్నా ఏదైనా ప్రయోగం చేసినారా లేదా? అది పక్కన పెడితే మనము ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఒక చిన్న అనుభవకరమైన ఒక విషయం ఏంటప్ప అంటే, ఒక్క మనిషి మన దగ్గరికి ఒక కార్యం కోసం వస్తారంటే ఆ మనిషి దగ్గర మనము డబ్బులు తీసుకొని ఆ మనిషికి చేసిస్తాం. కానీ ఆ ఎనర్జీ ఎక్స్చేంజ్ అయినా కానీ కొన్నిసార్లు ఏమైపోద్ది, ఆ ఒక్క బ్రహ్మ రాక్షసుడు కానీ, లేదు శక్తి సంబంధించిన శక్తులు కానీ, లేదు ఇంకేవైనా ఒక చేతబడులు కానీ ఇటువంటివి మనం తీసినప్పుడు, లేదు ఇటువంటి ఉన్నాయని మనం చెప్పినప్పుడు, ఆ ఒక చెప్పేటప్పుడే మన మీదకి ఆ దోషం అనేది కాస్త వచ్చేస్తుంది. దానికి మనము ఎప్పుడే కానీ ఏం చేసుకోవాలా? ఖచ్చితంగా మీరు అన్ని ప్రయత్నాలు చేసేసినాం గురువు గారు, ఇంకా నా చేతిలో అవ్వట్లేదు అంటే నేనున్నా అఘోర్ తాంత్రిక్. అఘోర్ తాంత్రిక్ అనేది ఒక అద్భుతమైన ఒక కాంబినేషన్. ఎందుకంటే నా గురించి నేను ఎప్పుడు ఎక్కడా చెప్పలేదు, ఈరోజు చెప్తున్నా. నేను కేరళలోని యంత్రాలు, మంత్రాలు, అఘోర్కి సంబంధించిన అఘోరి సంప్రదాయంలో ఉండే అటువంటి తాంత్రికము రెండు కలిపి కట్టి నేను ప్రయోగాలు చేసే దానివల్ల నాకు సక్సెస్ రేషియో చాలా బాగుంది, చాలా బాగుంటది. ఖర్చు ఎక్కువ కానీ సక్సెస్, ఖర్చు ఎక్కువ కానీ సక్సెస్. ఎటువంటి దేవుళ్ళని కావాలన్నా దింపుతా, ఎటువంటి దేవతల్ని కావాల్సిన బరిలోకి దింపుతా, ఏమి కావాల్సిన చేస్తా, సాధనలు ఇస్తా, ఇలా ట్రాన్స్ఫర్లు ఇస్తా, ఇవన్నీ చేస్తున్నానంటే ఎందుకంటే ఇది ఒక త్రీ కాంబినేషన్. ఒకటి కేరళ, ఇంకోటి హిమాలయాల్లో ధ్యానాది నిత్యకర్మలు, ధ్యానాది పూజలు సాధనలు, ఇంకా మూడవది మన ఈస్ట్ సైడ్, ఈస్ట్ ఇండియాలో ఉన్నటువంటి తాంత్రిక క్రియలు. ఎక్కడ కామాఖ్య, తారాపీఠ్, కలకత్తా, ఈ మూడు ఒకే లైన్ లో ఉంటాయి. అక్కడ మనం తాంత్రిక క్రియలు నేర్చుకున్నాం అనమాట. ఎప్పుడు ఒక 30 సంవత్సరాల క్రితం. ఇవన్నీ కలిపి కట్టి మనం ఒక సైంటిఫిక్ రీతిలో కూడా మనము ఈ యొక్క క్రియలు చేసేటప్పుడు మనం సక్సెస్ఫుల్ అయిపోతాము, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సరే, అది పక్కన పెడదాం. ఇప్పుడు మీ విషయానికి వద్దాం. మీ విషయానికి ఇప్పుడు అవును గురువు గారు, నేను ఇటువంటి పనులే చేస్తున్నా, కానీ నాకు సమస్యలు ఎక్కువ ఉన్నాయి, ఏం చేసేది? అప్పుడు మీకు గుర్తుకు రావాల్సింది గంగమ్మ తల్లి. ఎవరు? గంగమ్మ తల్లి. గంగమ్మ తల్లిని మీరు పూజించినట్టయితే ఎలా పూజించాలా, ఎలా చేయాలా? మీకు ఏ యంత్రాలైతే ఉన్నాయో, మీ దగ్గర ఏవేవైతే వస్తువులు ఉన్నాయో, మీరు వేసుకునేవి కానీ, మాలలు కానీ, మీ దగ్గర ఉన్న యంత్రాలు కానీ, మీరు తంత్రప్రయోగానికి ఉపయోగించే వస్తువులు కానీ, ఆయుధాలు కానీ, ఇవన్నిటిని కలిపి కళ్ళు, ఈత కళ్ళు తీసుకొని వచ్చి దానిలలో కడగాల, శుద్ధం చేయాల. ఆ తర్వాత పసుపు నీళ్ళల్లో, ఆ తర్వాత ఉప్పు నీళ్ళల్లో శుద్ధం చేసి, ఆ తర్వాత అవన్నీ ఒక పాత్రలోకి వేసి పెట్టి అమ్మవారి ముందు ఒక కొత్త కడవ తెచ్చి, ఆ కొత్త కడవలోకి మళ్ళీ ఈత కళ్ళు తెచ్చి పోసి, పూర్తిగా పోసి, ఆ కడవకి బాగా శృంగారం చేసి బొట్లు పెట్టి పసుపు కుంకుమ, విభూది, పసుపు కుంకుమ మూడు బాగా దానితో అలంకరించి పువ్వులు వేసి యాపదండ కట్టి గంగమ్మ తల్లికి, అమ్మా నేను ఇప్పుడు వరకు ఏమి సిద్ధి చేసుకున్నా నీ వల్లే, నేను ఇప్పుడు వరకు ఏ సాధన జరిగినా నాకు ఏ సక్సెస్ వచ్చినా నీ వల్లే జరిగింది వచ్చింది, ఎందుకంటే నా శరీరంలో 80% గంగ ఉంది కాబట్టి నువ్వే నాకు గతి అని చెప్పి గంగమ్మ తల్లికి మొక్కుకొని ఆమెకు ఒక కోడో మేకో పోతో లేదో ఒక ఏది మీ సంప్రదాయంలో ఏది ఉంటో అది బలిచ్చి, ఆ బలిచ్చిన రక్తం ఏదైతే ఉందో ఆ రక్తము మీరు కాస్త శరీరానికి నుదుటిన పెట్టుకొని, ఆ కళ్ళు ఈత కళ్ళు కూడా మీరు శరీరానికి కొంచెము అలా సింపరించుకొని మీరేమైనా ఇలాంటి పూజ చేసినప్పుడు ఆ చేసేసిన తర్వాత ఆ కళ్ళు కడవ, కొత్త కడవ ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా దూర ప్రాంతంలో ఎవ్వరూ నిర్జన ప్రదేశంలో పెట్టేసి అక్కడ ఒక పూజ చేసి, నా తప్పులు ఏమన్నా క్షమించి ఆశీర్వాదించు, నా మీద ఏదైనా ఉంటే దయచేసి సంపూర్ణంగా తీసేయమని చెప్పి మొక్కుకొని వచ్చినట్టయితే చూడండి, అప్పుడు ఛాలెంజ్, మళ్ళీ మీకు ఒక కొత్త జీవితం స్టార్ట్ అయిపోయింది. ఇది మనకి మనకి మనం సపోర్ట్ చేసుకుంటున్నాం, సరేనా? దీన్ని ఊరికే ఎక్కడంటే అక్కడ ఎవరికంటే వాళ్ళకి చెప్పేది కాదు. ఏదో నన్ను బాగా ఫాలో అవుతున్నారు, గుళ్ళు కోసరము, గుళ్ళు నడవకపోతే లేదు మీకు జనాకర్షణ తక్కువైపోతే ఇటువంటి దానికంతా నాకు కాల్ చేసి చెప్తున్నారు కదా, అందుకని మీకోసరం మీకు సహాయం అవ్వని, మీకు ఏదో నా వల్ల ఒక చిన్న చిట్కా దొరకని అని చెప్పి నేను ఇది చెప్పిస్తున్నా. ఇది ఒక టాప్ సీక్రెట్, గుర్తుంచుకోండి. ఇలా ఆ కడవ తీసుకొని వెళ్ళేటప్పుడు పెట్టి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలా. మీ మీద ఉన్న శక్తులు మిమ్మల్ని కానీ మీ జతలో వచ్చిన వాళ్ళని కానీ కొట్టే ప్రసక్తి ఉంటది, కొట్టే ఛాన్స్ ఉంటది. పోయి పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేటప్పుడు కూడా అలాగే ఉంటది. జాగ్రత్త. ఇంటికి వచ్చిన తర్వాత పసుపు నీళ్లతో మళ్ళీ ఉప్పు నీళ్లతో స్నానం చేసి తర్వాత స్నానం చేసుకొని ఇంట్లోకి రావాలా. ఇది గుర్తుంచుకోండి. బాగుండండి, మీ యొక్క జీవితం బాగుంది, నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటది. మీకు ఎటువంటి సమస్య వచ్చినా నేను చూసుకుంటా, కానీ నేను ఫ్రీగా అయితే ఏం పని చేయను. నా ఒక గురువు నాకు ఇచ్చిన ఒక దానం అది, నాకు ఒక వాక్యం ఇచ్చినారనమాట. ఎందుకంటే ఫ్రీగా చేస్తే ఏమైపోద్ది, మీ సంపూర్ణ శత్రువులు నా శత్రువులు అయిపోతారు ఫ్రీగా చేస్తే. నాకు అది అవసరం లేదు. మీరు మీ కష్టార్జితం నాకు ఇస్తారు, నా కష్టార్జితం నేను మీకు ఇస్తాను. ఇది డీల్ టు డీల్, సరేనా? మంచిది. కానీ వేదాంతి వైరాగ్య సిద్ధార్థియో జన్మ కర్మ పావనం శుభం శుభమస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, గంగమ్మ తల్లి సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. మంచిది కానీ.